ఎమ్మెల్యే శ్రీదేవి చేతుల మీదుగా సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాల ప్రదానోత్సవం కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో నియోజకవర్గ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి చేతుల మీదుగా వాలంటీర్లకి సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాల ప్రదానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
అయిపోతుంది, మాకు ఏం ఉద్యోగం వస్తుంది అనుకున్న తీర తరుణంలో దాంట్లో కూడా ఎక్కడా కూడా అవినీతి లేకుండా, ఎక్కడా కూడా మచ్చ లేకుండా సచివాలయాల ఉద్యోగాలు సుమారుగా దాదాపుగా 1,25,000 పైగానే ఉద్యోగాలు రావడం కూడా మన కళ్ళారా చూసాం. ఈరోజు వాలంటరీ వ్యవస్థ ఈరోజు ఎక్కడా కూడా మీరు జీతాలకు ఆశించలే, ఎక్కడా కూడా అన్నా మాకు జీతాలు పెంచండి అని ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ ముఖ్యమంత్రులు కానీ అడిగిన సందర్భాలు లేదు. మీ సేవ చాలా గొప్పది. మరి ఎంతో చదువు చదివి ఏదో లక్ష లక్షల ఉద్యోగాలు చేస్తుంటారు, కానీ మీరు చేసే సేవలో అంత తృప్తి ఉంది, అంత సంతోషం ఉంది. ఎందుకంటావా, పేదవాళ్ళకి ఎప్పుడూ రాని ఇల్లు, పేదవాళ్ళకి ఎప్పుడూ రాని చేయూత, పేదవాళ్ళకి ఎప్పుడూ రాని పథకాలన్నీ కూడా డైరెక్ట్ గా అక్కడ జగనన్న బటన్ నొక్కితే ఇక్కడ అకౌంట్లో పడే విధంగా మీ చేతి నుంచి ఈ రోజు పేదవాళ్ళకి అందరికీ కూడా కుల మత పేద పార్టీకి అతీతంగా కూడా ఈ రోజు మీరు సేవలు అందిస్తున్నారు. దాంట్లో ఉంది తృప్తి మీకంతా కూడా. ఈ రోజు నిజంగా ఇందాక సర్పంచ్ వెంకటేశ్వర మాట్లాడినాడు, ఎక్కడో పోయి 15,000కు మనము బెంగళూరులో బాంబేలో ఉద్యోగాలు చేస్తుంటాం, కానీ ఆ రెంట్లే చూశారు కదా పక్కన ఎంత ఉంటాయో, మన పల్లెలలో మన వెల్దుర్తిలోనే ఉంటాయి రెంట్లు. అలాంటిది అక్కడ పోయి మన 15,000కు ఉద్యోగం ఈరోజు బీటెక్లు చదివి, ఆటెక్లు చదివి, ఈటెక్లు చదివి ఎక్కడో పోయి పాపం తల్లిదండ్రులకు, భార్యకు, పిల్లలకు దూరం పోయి ఉద్యోగాలు చేస్తుంటారు. వాళ్ళకు వచ్చేది మిగిలేది ఎంత మిగులుతుంది, మీకు ఇచ్చే జీతం అంతా కూడా మిగలదు లాస్ట్కు. కానీ ఈనాడు మీరు ప్రజలను తృప్తిపరుస్తున్నారు, ఈరోజు సంతోషంతో ఉన్నారు, ఆ భార్య బిడ్డలతో తల్లిదండ్రులతో. ఈరోజు ఇంటికి వస్తేనే అందరితో కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేస్తున్నారు. అది చాలాదా మన లైఫ్. పెట్టి దొంగల ముఠాగా తయారై ఇచ్చే అరకొర ఎన్నో హామీలు ఇచ్చి ఏ పథకం కూడా ప్రజలకు 3 సార్లు ముఖ్యమంత్రి అయినా ఆయన ఏ నాడు కూడా ఇచ్చే అరకొర పథకాలు కూడా ఏ పథకాలు ఇచ్చారో నాకైతే గుర్తులేదు, మీరు వచ్చి చెప్తాను. ఈ పథకాలు కూడా జన్మభూమి కమిటీ పేరుతో ప్రతి వాళ్ళని మోసం వంచన చేసిన మహానుభావుడు. నిజంగా అలాంటి వ్యవస్థను పారద్రోలి నిజంగా అమ్మాయి మాట్లాడింది. తులసి మొక్క లాంటి వాలంటీర్లు తీసుకొచ్చి అలాంటి వ్యవస్థను తీసుకొచ్చిన నాయకుడు మన జగనన్న. ఈరోజు నేను చాలా సార్లు చాలా చోట మరి మహిళలు మరి ముందుకు రాకపోవడంతో ఫస్ట్ లో ఇప్పుడు వస్తున్నారులే, ముందులో రాకున్నప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చేటప్పుడు కొన్ని ఊర్లకు నేను ఈ అబ్బాయిని రాసి పంపిస్తే రిజెక్ట్ అయి ఇచ్చేయండి. ఇంకా అప్పుడు రా తల్లి, రా అమ్మాయి, నువ్వు రా, నువ్వు రా అని చెప్పేసి మేము రాసి పంపించినాము.
అంటే పునాది వేశాడు. పల్లెల్లోనే ధైర్య సాహసాలు తెచ్చుకోవాలి, నా అక్క చెల్లెమ్మలు పైకి రావాలి, రాజకీయంలో కూడా పైకి పైకి ఎదగాలి ప్రతి దాంట్లో కూడా అని చెప్పేసి ఈరోజు పునాది వేయడమే గ్రామాల నుంచి వాలంటీర్ వ్యవస్థ నుంచి 50% రిజర్వేషన్లు తీసుకొని వచ్చి ధైర్యంగా ముందుకు రావాలి, మహిళలు ధైర్యంగా నామినేట్ పదవుల్లో కూడా రావాలని చెప్పేసి సర్పంచులు అయితేనే 50% నా పక్కనే ఉన్న మరి మన సర్పంచ్ మహిళ మరి శైలజమ్మ, ఈరోజు మరి ఎంపీపీ కూడా సరళ గారు కూడా మనకి ఫిమేల్ కాబట్టి మహిళకు వచ్చింది కాబట్టి ఆమె కూడా ఈరోజు మనకి మహిళనే. ఈరోజు ప్రతి దాంట్లో కూడా నామినేట్ పోస్టులు అయితేనేమి, చిన్న సర్పంచులు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, ప్రతి దాంట్లో ఈరోజు 50% రిజర్వేషన్లు చేసుకొచ్చి మహిళలు స్ట్రాంగ్గా కావాలి, బయటికి రావాలి, స్వతంత్రంగా తిరగాలి అని చెప్పేసి మనం ఫ్రీగా ఉండాలంటే మనకు ఒక సెక్యూరిటీగా ఒక మరి ఈరోజు దిశ చట్టాన్ని కూడా తీసుకొచ్చిన మహానుభావుడు. ఇచ్చే కరపత్రాలు కూడా వాళ్ళకి కనపడతాయి కదమ్మా, ఈ కరపత్రాలు తప్పు రాయరు కదా, వాళ్ళు చెక్ చేపిద్దాం మనం అని చాలా ఇంట్లో చెక్ చేయించిన నేను, మనమే చేసాం కదా ఎందుకు రాలే అనేది. కరెక్ట్ మీరు సమాధానం చెప్తున్నారు. ఏమ్మా అమ్మఒడి ఎందుకు రాలే, ఎందుకు వీళ్ళకి అడుగుతున్నారంటే మీరు చెప్తున్నారు చిన్న మిస్టేక్ వల్ల రాలే అని. అవి కూడా మన జగనన్న రెక్టిఫై చేసి దాన్ని అరకొరలో ఏదైనా చిన్న మిస్టేక్ ఉన్నా కూడా మళ్ళా కూడా మొన్న చూసాం కదా అమ్మఒడి. ఆ గుర్తింపు మీకు వచ్చిందంటే కొన్ని లక్షల ఓట్లు ఈరోజు నేను 45,000 ఓట్లతో ఈరోజు గెలిచా. ఎంతో 5 సంవత్సరాలు మరి మీ అన్నను పోగొట్టుకొని మరి ఎన్నో బాధలు పడి ఈరోజు జగనన్న గుర్తింపిస్తే ఈరోజు నేను మీ అందరి దయ వల్ల ఎమ్మెల్యే అయ్యాను. కానీ అంటే వాలంటరీ ఎవరు మీ ఊర్లో వాలంటీర్ అమ్మా? నా ఊర్లో నేనే ఇప్పుడు పోతే అమ్మ మాకి ఇల్లు శాంక్షన్ చేయించు తల్లి అంటే ఎవరమ్మా వాలంటీర్ అని, నా ఊర్లో నేనే ఎమ్మెల్యే అయినా కూడా. ఎలా ఉంది మీ వ్యవస్థ, బాగుందా లేదా? ఆ గుర్తింపు మనం ఎన్ని బీటెక్లు చేసినా, ఎన్ని చేసినా, ఏం చేసినా ఇలాంటి గుర్తింపు జన్మ జన్మలకి రాదు. ప్రతి ఇంటికి కూడా మీరే కదా వెళ్ళేది. పొద్దు ఒడిస్తే అవ్వతాతలకు, పెద్ద దిక్కు కోల్పోయిన అక్క చెల్లెమ్మలకు, మరి వికలాంగులకు తీసుకొని పోయి పింఛన్లు ఇచ్చేది మీరే కదా, చెప్పాలి.
ముందరికి వెళ్ళండి సార్.
సార్ మీరు పక్కకు ఉండండి. కొద్దిగా అట్లా పట్టుకో పషా. Sir sir Nageswararao.
అంతా ప్రశంసా పత్రం అందజేయబడుతోంది. శాలువా మేడం గారి చేతుల మీదుగా కప్పబడుతున్నారు. దయచేసి మరొకసారి మరియు శాలువా కప్పుతున్నారు. దయచేసి మీరంతా మరొకసారి వాళ్ళను పొగుడుతూ మనం క్లాప్స్ కొడుతున్నాం. ఓకే, చేతి మీదుగా శాలువా కప్పుతూ వాళ్లకు ప్రశంసలు తెలియజేస్తున్నారు. మరొకసారి మీరంతా క్లాప్స్ కొట్టాలమ్మా. ఓకే.
ఈమె మూడోసారి కూడా ఆమె ఈ అవార్డు అందుకుంటుంది. ఓకే మేడం గారు వాలంటరీ.
ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ఎమ్మెల్యే మేడం గారికి, రవిరెడ్డి సార్ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. మా తోటి వాలంటీర్లకి హృదయపూర్వక నమస్కారములు. నేను ఈ రత్న అవార్డు 3 సంవత్సరాలుగా వరుసగా తీసుకుంటున్నాను. అలాగే జగనన్న కూడా ఈ గడిచిన 5 ఏళ్ళు కాకుండా మళ్ళీ 15 ఏళ్ళు కూడా, 5 ఏళ్ళు 5 ఏళ్ళు 5 ఏళ్ళు 15 ఏళ్ళు కూడా జగనన్న మళ్ళీ పరిపాలిస్తాడు ఆంధ్రప్రదేశ్ని దేవుని ఆశీస్సులతో, ప్రజా ఆదరణతో అని చెప్తున్నాను. అందుకు నా వంతు కృషి నేను చేస్తాను అని చెప్తున్నాను.
అట్లే ఉంటే వీళ్ళని
జయశ్రీ రామ గురుమామి జయశ్రీ. నెక్స్ట్ లావణ్య. సుధారాణి. నెక్స్ట్ సచివాలయం 2 నాయకంటి జెడ్పీటీసీ గారిని సన్మానించాలని కోరుతున్నాం.
దగ్గర
అందరూ ఇక్కడ చూడండి.
రవణ కాడికి రా.
వినోద్ కుమార్, గోజ్పీరా మహేష్.